హాయ్ ఫ్రెండ్స్, నేను ఇక్కడ చూపిస్తున్నది హ్యాండ్స్ బాడీకి ఎలా కలపాలి అనేది చూపిస్తున్నాను. బాడీ ఫ్రంట్ బ్యాక్ కలుపుతాం కదా, కుట్టు వస్తుంది కదా, ఆ కుట్టు దగ్గరికి హ్యాండ్స్ సెంటర్ కాటు రావాలండి. వచ్చేటట్టు మనం ముందు సరి చూసుకొని హ్యాండ్స్ కలపాలి. ఇదిగోండి నేను చూపిస్తున్నాను ఇక్కడ, ఈ విధంగా కలపాలి. హ్యాండ్స్ సెంటర్లో పెట్టిన కాటు వచ్చి ఈ భుజం దగ్గరికి వచ్చేసరికి కరెక్ట్గా కలిసేటట్టు అయితే ఫ్రంట్ ఉగ్గు రాదు. లైక్ చేయండి, నేను చెప్పే విధానం కుట్టే విధానం ఎలా ఉందనేది కామెంట్స్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. కాటు సెంటర్ పాయింట్కి రాకుండా కొంచెం ముందుకు అయిపోయింది అనుకోండి, అప్పుడు ఎక్కువ ఉగ్గు వచ్చేస్తుంది ఫ్రంట్ హ్యాండ్స్ దగ్గర. మేము బాగానే కట్ చేసాము, ఎందుకు ఉగ్గు వచ్చిందా అనుకుంటారు. ఇదిగోండి హ్యాండ్స్ ఎక్కించడం రెడీ అయిపోయింది.